నటి దివి అంటే గుర్తుపట్టని వారుండరు. బిగ్ బాస్ రియాలిటీ షోతో ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకుంది ఈ బ్యూటీ. అంతకు ముందు కొన్ని సినిమాలు చేసినప్పటికీ రాని గుర్తింపు బిగ్ బాస్ షోతో వచ్చింది. Mahesh Babu Maruti, Chiranjeevi Godfather, Allu Arjun Pushpa 2 వంటి సినిమాల్లో నటించింది.
సినిమాల్లో అవకాశాల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగానని, లావుగా ఉంటే సన్నగా అవ్వాలని, సన్నగా ఉంటే లావు అవ్వాలని ఇలా రకరకాల కండిషన్లు పెట్టేవారని చెప్పి వాపోయింది. అయినప్పటికీ వాటిని తట్టుకుని తన శరీర ఆకృతిని మార్చుకున్నానని ఈ బ్యూటీ తెలిపింది. రవితేజ సినిమాలో లీడ్ క్యారెక్టర్ కు దివిని ఎంపిక చేశారట. నీ హైట్, ఫిజిక్ సినిమాకు ఎసెట్ చెప్పారట. తీరా చూస్తే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేశారని తెలిపి బాధపడింది. ఈ బాధల్ని భరించలేక ఇంటికెళ్లి షవర్ పెట్టుకుని నోరు మూసుకొని ఎన్నోసార్లు ఏడ్చానంటూ చెప్పుకొచ్చింది. రవితేజ సినిమాలో ఆఫర్ ఇచ్చినట్టే ఇచ్చి ఆ సినిమా నుంచి నన్ను తొలగించారని చెప్పి బాధపడింది. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో దివి ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటుంది. సినిమా విశేషాలతో వ్యక్తిగత విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటుంది ఈ హాట్ బ్యూటీ. సోషల్ మీడియాలో అమ్మడును ఫాలో అయ్యే వారి సంఖ్య కూడా అధికంగా ఉంది. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలను అభిమానుల కోసం షేర్ చేస్తుంటుంది. దివి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పంచుకున్న తాజా ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రేమ మాత్రమే, ఇంకేమీ లేదు అంటూ క్యాప్షన్ జోడించి చెట్ల మధ్య మెట్లపై ఉన్న హాట్ ఫోటోలను ఆమె షేర్ చేశారు. ఈ ఫోటోలలో దివి తన థాయిస్ షోతో కుర్రాళ్లకు చెమటలు పట్టిస్తున్నారు. అయితే దివి ఫోటోలపై నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. దివి ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయిందంటూ కొందరు కామెంట్ చేస్తుంటే, థైస్ షోతో సెగలు పుట్టిస్తున్నట్టు మరికొందరు రియాక్ట్ అవుతున్నారు. ప్రస్తుతం దివి షేర్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.